దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తునామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మన దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనుషులను సృష్టించి ఉన్నారు. మన వారు ఎవరనగా మన ఆది పురుషులు ఆదాము, అవ్వ. వారి ద్వారా మనము పుట్టి ఉన్నాము. మనము జీవితంలో కొనసాగించడానికి, సంతోషముగా ఆరోగ్యంగా కొనసాగించడానికి మనకి భార్య అనే సాటి అయిన సహాయమును దేవాతి దేవుడు మనకు కల్పించి ఉన్నారు. కష్టపడి సాయంత్రము ఇంటికి వెళ్ళేటప్పటికీ మనకి ఎదురుగా వచ్చేవాళ్ళు భార్య, పిల్లలు. వారితో సమాధానముగా సంతోషముగా గడపటానికి దేవుడు మనకు సమయంను ఇచ్చి ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగా కుటుంబానికి పన్నెండు సూత్రములు. అవేవనగా, భార్య భర్త ఇద్దరు ఒకేసారి కోపపడకూడదు. ఇంట్లో భార్య భర్తలు అరుపులు కేకలు వినబడకూడదు. పిల్లల ముందు భార్య భర్తలు గొడవ పడకూడదు. ప్రేమతో సరిచేయాలి. గతాన్ని త్రవ్వకూడదు. క్షమించాలి. అవసరమైతే క్షమాపణే కోరాలి. మనస్పర్ధాలతో పండుకొనకూడదు. ఒకరిపై ఒకరికి అనుమానం ఉండకూడదు. తల్లిదండ్రులను గౌరవించాలి. కుటుంబముగా కలిసి ప్రార్థించాలి. ఒకరినొకరు మెచ్చుకోవాలి. తృప్తి కలిగి జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగా కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటవ చరణము, రెండవ చరణము, మూడవ చరణము, నాలుగవ చరణము, ఐదవ చరణము, ఆరవ చరణములు ఇలా రాయబడి ఉన్నవి. అవేవనగా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవలే నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలేవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమెన్. అందరూ క్షేమంగా ఉండండి. భార్య బిడ్డలతో సంతోషంగా ఆనందంగా గడపాలని మన దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. ఆమెన్.